హలో అందరికీ. మేమేంటంటే తిరుమల వెళ్ళాలనుకుని ఫస్ట్ కాణిపాకం వచ్చేసాం. కాణిపాకం రావాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాంలేండి. అది దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి కుదరలేదు. ఇప్పటికైతే ఇప్పటికి కుదిరింది. అది ఎలా అంటే ఫస్ట్ తిరుమలకే బయలుదేరాం. తిరుమలకు బయలుదేరి తిరుపతిలో దిగంగా అంటే పక్కనే విష్ణు నివాసంలో టికెట్లు అనేది ఇస్తున్నారనమాట స్వామి దర్శనానికి. మాకు టికెట్లు దొరికాయి. టికెట్లు వచ్చేసి మరుసటి రోజు ఆరు గంటలకు దర్శనం ఇచ్చారు. అంత టైం ఏం చేస్తాము, టైం అంతా వేస్ట్ అయిపోతుంది, ఊరికే ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి కాణిపాకం వచ్చాం. మేము సంవత్సరం నుంచి అనుకుంటే కుదరలేంది ఆ దైవుని ఆశీర్వాదం వల్ల ఇలా కుదిరిందనమాట. ఇలా కాణిపాకం అయితే చేరుకున్నాము. కాణిపాకం వచ్చినాక స్వామి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. స్వామి పక్కనే ఒక శివాలయం ఉంది. శివాలయంలో పార్వతీ అమ్మవారు, దక్షిణామూర్తి, శివుడు మనకు దర్శనమిస్తారు. ఇక బయటంతా కూడా గార్డెన్ ఏరియా. గార్డెన్ ఏరియా అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది. చూసిన ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు, ఒకవైపు మహాశివుడు, మరొక వైపు పార్వతీమాత, ఒకవైపు గణేశుడు, మరోవైపున కుమారస్వామి, చాలా పెద్ద విగ్రహాలు. ఇంకా గార్డెన్ అంతా కూడా చిన్న చిన్నగా ఇలా గణేశుడి విగ్రహాలనే ఉంచారనమాట. ఆయన అనేక రూపాల్లో ఉంటారు కదా, అలా అనేక రూపాల్లోనూ పక్కన పక్కనే విగ్రహాలను అయితే పెట్టారు. అంతా కూడా పార్క్ లాగా చాలా అందంగా ఉంది. పచ్చని మొక్కలతోటి చాలా బాగుందన్నమాట. ఇక్కడికి ఖచ్చితంగా కాణిపాకం వెళ్తే పక్కనే ఉన్న శివాలయంలో ఖచ్చితంగా వెళ్ళండి. చాలా అంటే చాలా ఆహ్లాదంగా ఉంది. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటా. లైక్ చేసి షేర్ చేయండి.